ఏం చేస్తున్నావు అమ్ము?
కనిపెట్టే కదా తింటుంటే.
నాకు పెట్టకుండా తింటున్నాయింది.
శనగలా
నా పెట్టవా అమ్ము?
ఇచ్చిన పెట్టుకొని అబ్బా
నేను టూ థౌజండ్ ఇచ్చిన అమ్ము రా గిఫ్ట్గా.
అవన్నీ నాకు నోటు ఇస్తే ఇంకా నీకేందయ్యా పెట్టేది? పెట్టమంటున్నావుగా.
ప్లీజ్ ఒక్కసారి పెట్టవా అమ్ము?
ఒక కండిషన్ మరి.
సర్లే, ఏం కండిషన్ చెప్పు.
మరి నువ్వు నాతో ఒక గేమ్ ఆడాలి.
సరే ఆడతాలే, ఏం గేమో చెప్పు.
గేమ్ పేరు చెప్తాను విను.
సరే ఏంటిదో చెప్పు.
నువ్వు అక్కడ నిలబడతావు, నేను అక్కడ నిలబడతా. నేను ఈ ప్లేట్ పట్టుకొని నీకు ఒక్కొక్కటి ఇలా విసిరేస్తూ ఉంటా. ఫస్ట్ నేను నీకు వేస్తానా, నీకే నీకు ఒకవేళ సిక్స్టీన్ వచ్చాయనుకో, నాకు సెవెంటీనే వచ్చాయి, నాకు సెవెంటీన్ వచ్చాయి అయితే నీకు ఇంకా నేను పెట్టను, ఇంకా నువ్వే పెట్టుకొచ్చుకోవాలి ప్లేట్లు. నువ్వేదైనా నువ్వు పెట్టు, నువ్వేది అడిగినా కూడా నేను పెట్టను,
నువ్వు గెలిస్తే నాకు పెట్టు, నేను గెలిస్తే నాకు పెడతా, అంతే కదా అమ్ము?
అంతే.
సరే రామని ఆడదాం.
Game deal.
Okay deal.
Start.
ఇది చీటింగ్ చేస్తున్నావు నువ్వు.
నేనేమి చీటింగ్ చేయటాలి, నేను మంచిగానే
మళ్ళా
నేనేం చీటింగ్ చేయటం, నువ్వే చీటింగ్ చేతులతో పట్టుకొని నోటు వేసుకుంటున్నావు. ఇంకోసారి ఇలా చీటింగ్ చేస్తే కనుక నేను నిన్ను అవుట్ చేసేస్తా.
సరే చీట్ చేయలే, నువ్వు చీట్ చేసిందా
మిస్ అయినా మిస్ మిస్ అయినట్టు అది only zero points. Okay, cheating
Next నువ్వే అమ్ము.
ఏగా
ఇద్దరం ఓడిపోయాము ఇప్పుడు ఎట్లా?
నేను చెప్తా ఆగు. ప్లేట్ కూడా అయిపోయింది, వెళ్ళి తెచ్చుకో, నాకు సంబంధం లేదు, నేను హాయిగా పడుకుంటా.
మీ చెల్లెలు మిమ్మల్ని ఇట్లానే మోసం చేస్తారా?
మీ అన్నయ్య మీ అన్నయ్య కూడా ఇలానే మోసపడతారా?
అలాగైతే కింద కామెంట్ చేయండి,
లైక్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి మ- మరిన్ని వీడియోస్ కోసం
మా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.